హాయ్ అందరికీ. ఈరోజు మనం మన సబ్స్క్రైబర్ని కలవడానికి వెళ్తున్నాము. అది ఒక అన్ఫార్చునేట్గా జరిగిన మీట్ అనమాట. తనకి ఒక టీ టాక్ అనే ఒక ఫ్రాంచైజ్ business ఉంది. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఏదన్నా ఒక చిన్న business స్టార్ట్ చేసి ఓన్గా ఏదన్నా చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మోస్ట్లీ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటా. దట్టు మన సబ్స్క్రైబర్ కాబట్టి ఒకసారి వెళ్ళి కలిసి అసలు తను ఫ్రాంచైజ్ ఎలా ఉంది, తను ఫ్రాంచైజ్లో ఏమేమి ఇస్తున్నాడు, అసలు దానికి ఎన్ని డబ్బులు అవుతాయి, నిజంగానే చిన్న పెట్టుబడితో అలాంటి ఫ్రాంచైజ్ తీసుకుంటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చాలా వరకు డిస్కషన్ జరిగింది. సో ఈరోజు సికింద్రాబాద్లో తను ఇచ్చిన వన్ ఆఫ్ the అవుట్లెట్కి వెళ్ళి అక్కడ కూర్చుని ఆయనతో మాట్లాడదాము. మాట్లాడి అది నిజంగా ఎవరికైనా ఉపయోగపడుతుంది, హెల్ప్ అవుతుంది అనుకుంటే బాగుంటుంది కదా. అందుకని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది, తన పేరు సతీష్ వర్మ, తనే మాట్లాడతాడు. మాట్లాడి తన ఫ్రాంచైజీ గురించి చెప్తాడు. అసలు ఆ ఫ్రాంచైజీ ఏంటి, టీ టాక్ అనే ఫ్రాంచైజీ తీసుకుంటే ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి, వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం.
హాయ్ అండి, నా పేరు సతీష్ వర్మ. నేను ఈ టీటాక్ ఫ్రాంచైజ్ అనేది 3 years back start చేశానండి. ఎందుకు నేను ఈ టీటాక్ ఫ్రాంచైజ్ని స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే అండి, మనలో చాలామందికి ఏంటంటే ఒక లో బడ్జెట్లో ఏదో ఒక ఏదో ఒక business చేయాలన్న ఆలోచన ఉంటుందండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక తక్కువ కాస్ట్లో ఏదో ఒక ఫ్రాంచైజ్ ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ నేను స్టార్ట్ చేశానండి. మన ఫ్రాంచైజీ కాస్ట్ వచ్చేసండి 1,60,000 అవుతుందండి. ఈ 1,60,000లోనే మీకు టోటల్ సెటప్ అంతా కూడా కంపెనీ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైక్ మీకు బ్రాండింగ్లో బోర్డ్స్ కానీ, కిచెన్ ఎక్విప్మెంట్ కానీ, ఫర్నిచర్ కానీ, టోటల్ సెటప్ అంతా కూడా కంపెనీ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీరు ఒక ప్రైమ్ లొకేషన్లో షాప్ కానీ, షెడ్ కానీ, కంటైనర్ కానీ చూసుకోవాల్సి ఉంటుందండి. చూసుకున్న తర్వాత ఆ స్టోర్కి సంబంధించిన ఒక 30 to 40 seconds video మాకు వాట్సాప్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు వాట్సాప్ చేయాలంటే అండి, ఆ లొకేషన్ ఎలా ఉంది, అది మీకు వర్కౌట్ అవుతుందా లేదా, business అవుతుందా లేదా అనేది కూడా మేము చూసి మీకు ఓకే చెప్తామండి. మీకు 3 ఇన్స్టాల్మెంట్లో పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి మీరు 10,000 తోటి టోకెన్ అమౌంట్ అనేది బుక్ చేసుకోవాలండి. అండ్ సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 40,000 ఇవ్వాలి. అండ్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 1,10,000 అనేది మీరు పే చేయాల్సి ఉంటుందండి. ఇది మీకు టోటల్ అమౌంట్ పే చేసిన తర్వాత మీకు మెటీరియల్ అనేది సప్లై ఉంటుందండి. మీకు లాస్ట్లో టీ మాస్టర్ వచ్చేసి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ కస్టమర్ చేసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ 3 థింగ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఇచ్చే గ్యాస్ స్టవ్ పెట్టుకోవడానికి kitchen platform plus sink and painting, ఇవి చేసుకుంటే సరిపోతుందండి. దీని తర్వాత మనకు టోటల్గా మీకు టోటల్ సెటప్ అంతా కూడా కంపెనీ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇదండి మన టీటాక్ ఫ్రాంచైజీ గురించి. ఎవరైతే లో బడ్జెట్లో ఒక చిన్న business స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి మన teatalk is the best opportunity అండి. అండ్ ఫర్దర్గా ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కంపెనీ గురించి ఇంకేదైనా ఎంక్వైరీ చేయాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. సో మీరు ఎంక్వైరీ చేయండి, మీకు జెన్యూన్ అనిపిస్తేనే టీటాక్ ఫ్రాంచైజ్ అనేది తీసుకోండి. Thank you అండి. నా పేరు సతీష్ వర్మ. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.
సో విన్నారు కదా, టీ టాక్ ఫ్రాంచైజ్ అనేది ఒక చిన్న డబ్బులతో business స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ అని ఆయన చెప్తున్నారు. సో మీరు ఇందాక సతీష్ వర్మ మాట్లాడినప్పుడు కింద కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ కాంటాక్ట్కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకుని ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని అది జెన్యూనా కాదా అనేది రెక్టిఫై చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. నాకు తెలిసి చాలామంది బెస్ట్ బెటర్ చిన్న business కోసం చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అనిపిస్తే ఒకటికి 2 సార్లు చూసుకుని తర్వాత ఫర్దర్గా మీరు వాళ్ళతో అప్రోచ్ అవ్వచ్చు.